ఏంటి గొడవ? ఏం జరిగింది?
శివంగి సావటానికి ఎట్టో దూకేసిందమ్మా.
ఏంటి, శివంగి చావాలనుకుందా?
అవునమ్మా, ఆ రాజు పెళ్లి చేసుకున్నని చెప్పాడంట. దాంతో ఇది మోసపోయాననుకుని ఏట్ట దూకి సావాలనుకుందంట.
ఎన్ని ఆడ బ్రతుకులకి అన్యాయం చేస్తావు రాజు, ఇక నీ విషయంలో ఊరుకోకూడదు.
శివంగి, శివంగి,
ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఈ అమాయకురాల్ని ఆత్మహత్య చేసుకునే స్థితికి తీసుకొచ్చిన నువ్వు మనిషివేనా? చెయ్యాల్సింది చేసి ఇప్పుడు మంచివాడిలాగా మహానుభావుడిలాగా దాన్ని బతికించాలని చూస్తున్నావా? ప్రేమ పెళ్లి అని కబుర్లు చెప్పి ఎంతమందికి అన్యాయం చేయాలని చూస్తావు?
శివంగి,
శివంగి, ఎందుకు ఎలా చేసావు?
అమ్మగారు,
నీకు అన్యాయం చేసిన ఇతన్ని వదిలిపెట్టేది లేదు. ఇతని చేత నీ మెళ్ళో తాళి నేను కట్టిస్తాను.
రాసి చేత నాకు తాళి కట్టిస్తారా? చాలా తప్పమ్మగారు.
అదేంటి శివంగి, నిన్ను చేసుకుంటానని మోసం చేసింది
ఈ రాజు కాదమ్మా.
మరి రాజు రాజు అని చెప్పా?
వాడు పోతురాజు.
పోతురాజు.
నేనే ముద్దుగా రాజు అని పిలుస్తుంటాను.
రాజన్న, ఇడిగో పోతురాజు నాటుకొచ్చాం.
ఏంటి, ఏమైంది?
ఆ సచ్చినోడిని ఇంకో దెబ్బ కొట్టు.
దేనికి రాజన్న కొడుతున్నావు?
దేనికే ఉంటా? ఇన్నాళ్ళు దాన్ని ప్రేమించి ఇప్పుడు మనవాడని చెప్తావరా? దాంతో ఏటో దిగి సాగుపోయింది.
సాగుపోయిందా? పోసిన బంగారు కోడి పెట్ట, నిజంగానే నీటిలో దూకేసావా? నువ్వు చచ్చిపోతే నేనేమైపోతానే?
ఏ ఆ బుద్ధి ముందేమైందిరా?
అట్ట అడుగు.
దేనికిరా మనవాడన్నా?
అదా, దానికి నా మీద ప్రేమలో ఎంత ఉందో తెలుసుకుందామని మనువాణని చిన్న పరిచి పెట్టా.
అదే
అది నిజంగా నీటిలో దూకుతుందని నాకే తెలుసు.
నువ్వు అనన్నా ఈ నేసి పారేస్తా.
దీనికి కూడా ఎందుకు పెట్టడు ముహూర్తం రేపే అమ్మవారి గుళ్ళో పెళ్ళి.
అమ్మా, పోస్ట్ అమ్మా.
Thank you.
Madam, నాలుగో పిల్లల దగ్గర సూపర్వైజర్కి యాక్సిడెంట్ అయింది.
అలాగా, పదండి.
మేడం నమస్తే. మీకు లెటర్ రాయడానికి కారణం మీ పాప. తను పుట్టినప్పటి నుంచి తల్లి తండ్రి మీరే అయి పెంచుకున్నారు. వర్క్ మీద వెళుతూ నా మీద నమ్మకంతో నాకు పాపను అప్పగించారు. నాన్న లేక అమ్మ దూరంగా ఉండడంతో పాప దిగులుతో మారం చేస్తోంది. మాలాంటి ఆయాలు ఎంతమందున్నా అమ్మ గుర్తుకు రావడం సహజం కదా మేడం. అందుకే మీరు చాలాసార్లు వద్దని చెప్పినా తప్పని పరిస్థితుల్లో నేను 17న గురువారం పాపతో అక్కడికొస్తున్నాను.
అంటే ఈవేళే పాప. ఐశ్వర్య,
పరాయి వాళ్ళ లెటర్ చదవటం సభ్యత సంస్కారం కాదని తెలీదా?
ఐశ్వర్య
ఛీ! అయినా ఇక్కడుండే అడవి మనుషులకి ఆ జ్ఞానం ఉంటుందనుకోవటం నా పొరపాటు.
సారీ, కానీ
అఖిల.
ఆయా ఆయా
అమ్మా వస్తున్నానమ్మా.
పాప విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
అలాగేనమ్మా.
ఇది అడవి, ఇక్కడ అడవి జంతువులు పొంచి ఉంటాయి.
ఓలయ్యా, ఎలా ఉన్నారయ్యా?
బాగున్నారా బిడ్డ?
అమ్మా, ఏంది ఎలా వచ్చారు?
ఒరే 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 ఒరే, మా కోడల పిల్ల ఇక్కడే ఉన్నట్టు కదరా, మీరిద్దరు మాట్లాడుకుంటున్నారంట కదరా.
అదే లేదులయ్యా.
ఓరి నాయనా, ముందు మా మనవరాన్ని చూపించరా. నా రక్త నా బంగారాన్ని చూడాలని ఎంత ఆశగా వచ్చేసా. ఎక్కడ
అసలు ఈ విషయాన్ని మీకు ఎవరు చెప్పారే?
ఎవరంటే ఒకళ్ళనోళ్ళు ఒకళ్ళు నోళ్ళు ఎట్టుకుంటే విషయాలు తెలుస్తాయి. కొండగాడు కోటిగాడికి, కోటిగాడు నారిగాడికి, నారిగాడు ఈరుగాడికి, ఈరుగాడు సూరిగాడికి.
చెప్పరా ఎక్కడుందిరా మా వారసురాలు?
అబ్బా ముందు ఈ గోల మను. అయ్యా, ఆ మధ్య గుడారం లేదు, దాని వెనకమాలకి వెళ్తే
మీ మనవరాలేనండి.
మా కోడల పిల్ల ఎక్కడ?
బ్రిడ్జి దగ్గర ఉన్నారు.
మా బంగారం, మా తల్లి, మన బిడ్డలా ఉండాది. అయ్యో
మళ్ళీ మన బిడ్డకి మంచి కాలం వస్తుంది.
అవునయ్యా, ఈ పసికూన మూలాన కోడల పిల్ల మన బిడ్డ కలిసిపోతారనిపిస్తుందయ్యా.
మరే.